Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ అనంతపురంలో ఏం జరుగుతోంది అసలు అని ఆగ్రహిస్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మ్యాన్ ఆఫ్ the masses అయిన చిన్న ఎన్టీఆర్ టీడీపీ క్యాడర్ సభ్యుల సపోర్టుతోనే సర్వైవ్ అవుతూ ఉంటాడని. వాళ్ళు గినక హ్యాండ్ ఇస్తే ఏమవుతుందో వార్ 2తో స్పష్టంగా అందరూ చూశారు. ఇక వాళ్ళు నిజంగానే హ్యాండ్ ఇచ్చారు అనే అంశాన్ని బలపరిచే విధంగా వార్ 2 సినిమా రిలీజ్ సందర్భకంగా ఎవరో అనంతపూర్ tdp mla ఇంకా ఎవరో నందమూరి కార్యకర్త మాట్లాడుకున్నట్టు ఉండే ఒక ఆడియో క్లిప్ ఈరోజు సోషల్ మీడియాలో యమా వైరల్ అయిందనే చెప్పాలి. ఈ ఆడియో కాస్త ఘాటుగా ఉందని ట్రేడ్ పండితులు శ్రోతలకు ముందే హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు.
యా థియేటర్పా అది?
నా త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్.
మనల్ని మాట్లాడారా?
ఏనా?
రాము వీళ్ళంతా ఓకే చేశారా?
నా అప్పుడే వాళ్ళు అంటే మనం ఏంటంటే వాళ్ళే మాట్లాడుకున్నారు. నా మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇయ్యలేదు. నా శాంతి థియేటర్ ఇమ్మంటే ఇయ్యలేదు. గలాట జరిగింది. నా వాడైతే వేయను అనేది వేయలేదు. నా
యాభై ఇచ్చినారు?
ఇప్పుడు త్రివేణిను నా గౌరీ కాంప్లెక్స్ నా.
పర్మిషన్ ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది అది.
పర్మిషన్ ఉన్నాయి? లేవు, పర్మిషన్ లేవు.
ఏమన్నా మనకు ఎందుకైనా మనకి
పర్మిషన్ లేవు, ఆపిపిస్తున్నా. బాగానే మధ్యాహ్నం వాడు జూనియర్ గానే ఆపిపిస్తున్నట్టు.
ఏదైనా ఎందుకు కానీ మనకి
నాకు అవసరమే కదా.
అవసరమే కానీ మనకి
లోకేష్ ఎట్లా పెట్టుకుంటాడు లంజ కొడుకుడు?
మనమైతే దాంట్లో ఆ విషయం అయితే మనమైతే ఆపోజిట్ అన్న నువ్వు చెప్పినట్లు.
గుద్ద మూసుకుంటా ఫూక నువ్వు ఎట్లా ఎట్లా ఇప్పిస్తారు నువ్వు కార్ది?
విన్నారు కదా ఎంత దారుణంగా కేడర్ తిరగబడిందో. ఇక వెంటనే ఆ ఎమ్మెల్యే గారు అది తన వాయిస్ కాదని ఏఐ జనరేటెడ్ ఫేక్ అని చెప్పుకొచ్చారన్నమాట. ఇక ఇదే సందు అని దాన్ని వైసీపీ పార్టీ వాళ్ళు రాజకీయం చేయడానికి చూస్తున్నారు. రోజా అంటే పొలోమని సాక్షి మైక్ పట్టుకొని చిన్న ఎన్టీఆర్ని ఎవ్వరూ ఆపలేరు అంటూ ఆర్టిఫిషియల్ ప్రేమ చూపించిందనమాట. ఇక చిన్న ఎన్టీఆర్ ఫ్యాన్స్గా చెప్పబడే 15 మంది కుర్రకారు సదరు ఎమ్మెల్యే గారి ఇంటి ముందు బైఠాయించి ధర్నా చేస్తున్నామని చెప్పారు. పోలీసులు వస్తున్నారనగానే వెళ్ళిపోయారు. ఏ మాటకు ఆ మాట, చిన్న ఎన్టీఆర్ని ఇలా అన్నారు అని తెలియగానే కనీసం 15 మంది అయినా బయటకు వచ్చి బైఠాయించారు. కానీ ఇండియన్ బిగ్గెస్ట్ హీరో అని చెప్పుకునే ఐకాన్ బాబు ఇంటిపైన మొన్న మధ్య ఎవరో రాళ్ళు ఇసిరినా కూడా ఒక్క ఫ్యాన్ కూడా బయటకు వచ్చి ఖండించలేదనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. దాన్ని బట్టి హిట్లు వేరు, ఫ్యాన్ బేస్ వేరు అని అర్థమవుతోందని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.